యాడ్ చేయకండి. కాబట్టి ఇలా ఫిల్టర్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ బౌల్ని స్టవ్ పైన మీరు పెట్టే ముందు ఒక గంట వరకు నానబెట్టుకోండి. గంట తర్వాత మీరు దీన్ని స్టవ్ పైన పెట్టి కొంచెం సేపు మరిగించుకోండి. మందారంలో కూలింగ్ ఏజెంట్స్ చాలా వరకు ఉన్నాయండి. కాబట్టి ఎండాకాలంలో మన జుట్టు పైన తగిలే ఎండని బాగా తగ్గించడానికి, అలాగే జుట్టు పెరగడానికి చాలా వరకు మనకి మందారం పువ్వులు అనేది ప్రోత్సహిస్తాయి. హెయిర్కి ఉన్న డ్యామేజ్ని మొత్తం తీసివేయడానికి మనకి మందారం పువ్వులు అనేది బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా మరిగించుకున్న తర్వాత ఒక బౌల్లోకి మందారం పువ్వులతో వచ్చిన వాటర్ని ఒక గిన్నెలో సపరేట్ చేసుకోండి. ఇది ఎందుకు అంటే కూడా నేను చెప్తాను. మంచి షాంపూ కావాలనుకుంటే మీరు మందారం పువ్వుల్ని ఇలా వాడుకోండి. రెండు రకాల రెమెడీ అనమాట ఇది. మీరు ఇలా మందారం పువ్వుల్ని ఇలా సపరేట్ చేసుకున్నారు కదా, అలాగే వాటర్ని కూడా ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా మనము. మంచి షాంపూ కావాలని నన్ను అడిగితే మాత్రం ఈ షాంపూ అయితే చెప్తాను. ఇలా మందారం పువ్వుల్ని కాస్త ఉడికించుకొని మీరు ఇందులో రెగ్యులర్గా వాడే షాంపూ ఎంత కెమికల్